Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Volkswagen Polo అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. అలానే మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ని మన యూట్యూబ్ ఛానల్లోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Volkswagen Polo TDI. Friends, ఇదైతే టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. ఇంక ఈ కార్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే 2017. ఇంక ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి 2032 వరకు అయితే పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. డీజిల్ ఇంజన్ అనమాట. ఈ కార్కి అయితే మాన్యువల్ గేర్స్ అయితే వస్తాయి. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు 1,05,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యూన్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ పరంగా చూసుకుంటే 80% టైర్స్ అయితే ఉంటాయి. అలానే ఈ కార్కి ఎలో వీల్స్ కూడా ఉంటాయి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఈ కార్కి power steering, power windows, adjustable steering, adjustable seats, steering controls, AC controls, అలానే అడ్జస్టబుల్ మిర్రర్స్ ఉంటాయి. అలానే ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి అయితే ఏసీ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఏసీ సైడ్ కూడా ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవు. లెదర్ సీట్స్ కూడా మనకి ఎంతో నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 5,60,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. 2017 Volkswagen Polo top end variant అనమాట. ప్రైస్ అయితే 5,60,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ మంగళగిరిలో అయితే వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయడం మటుకైతే మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్లో వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.